ఆవిష్కరణలో మనతో పాటు ఇక్కడ మాజీ ప్రొఫెసర్ ప్రసన్న హరికృష్ణ ఉన్నారు. అసలు ఓబీసీల గురించి వారు ఏం చెప్తారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, పోరుబాట పుస్తక ఆవిష్కరణకు వచ్చారు. అసలు బీసీల ఐక్యత జరుగుతుందా లేదా, మీ అభిప్రాయం ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఆల్రెడీ నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడే కంప్లీట్గా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో ఓ బీసీ వాదం అండ్ దేశవ్యాప్తంగా ఓబీసీ వాదం అనేది మనకు కనబడ్డది. మరి ఇలాంటి తరుణంలో ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఒక రకమైనటువంటి బిగ్ పుష్ ప్రతి ఓబీసీ అండ్ మన రాష్ట్రంలో బీసీ క్యాండిడేట్కి వస్తూ ఉన్నది. మరి విద్యలో, ఉపాధిలో, అదేవిధంగా రాజకీయాల లోపల కూడా రిజర్వేషన్స్ ఉండాలి. ఉంటేనే సామాజిక న్యాయం అనేటువంటి పదానికి అర్థం ఉంటుంది. సో అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా, వాస్తవానికి గతంలో కేవలం నాలుగు గోడల గదులకు లేకపోతే పత్రికలకు మాత్రమే పరిమితమైనటువంటి ఓబీసీ are BC వాదం ఇప్పుడు పూర్తి స్థాయి లోపల గ్రామ గ్రామాన పల్లె పల్లెన మొత్తం పెనవేసుకుపోయినటువంటి పరిస్థితులు మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. తప్పనిసరిగా భవిష్యత్తు లోపల మనకు దేశవ్యాప్తంగా కూడా కులగణన జరగబోతున్నది కాబట్టి, ఇక్కడ కూడా కుల కులగణన జరిగింది కాబట్టి మంచి భవిష్యత్తు ఓబీసీ రాజకీయ నాయకులకు ఉంటుంది. మంచి భవిష్యత్తు ఓబీసీ లోపల పుట్టినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే భవిష్యత్తు లోపల మంచి ఉన్నత స్థాయి స్థాయి లోపలికి వెళ్ళాలి అనేటువంటి తాపత్రయం, ఆ కసి ఎవరికైతే ఉంటుందో వారు కూడా మంచిగా ఉంటారు భవిష్యత్తు లోపల.
బీసీలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోరుతున్నప్పటికీ కూడా నిజంగా ఈ ప్రభుత్వాలు అంటే ఓబీసీలకు ఈ న్యాయం జరుగుతుందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు న్యాయము ప్రభుత్వాలు చేయకపోతే మెడలు పట్టి చేయించుకునేటువంటి కండిషన్లో ప్రస్తుతం ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారు. బీసీల యొక్క ఐకమత్యం వల్లనే, గట్టిగా తమ యొక్క వాణిని బాణిని వినిపించడం వల్లనే ప్రస్తుత ప్రభుత్వం మెడలు వంకి వంచి నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్కు కట్టుబడి ఆల్రెడీ బిల్లును చట్టం చట్టరూపం చేయడం జరిగింది. సో ఆ చట్టం మీకు తెలుసు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యం లోపల ఆధీనం లోపల ఉన్నది కాబట్టి భవిష్యత్తు లోపల ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం నైన్త్ షెడ్యూల్ లోపల కనుక పెడితే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అది సేఫ్గా సెక్యూర్గా ఉంటుంది. సో ఆ విధంగా ఉండడంతో పాటు దేశవ్యాప్తంగా కూడా ప్రధానమంత్రి గారు కులగణనకు పిలుపునివ్వడం జరిగింది కాబట్టి జనగణనతో పాటు సో భవిష్యత్తు లోపల కూడా ఈ రెండు వేల ఇరవై తొమ్మిది కాకుండా రెండు వేల ముప్పై మూడు నాటికి బీసీలు అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఓబీసీ లోపల కూడా ఇప్పుడు మనకి S C S T reserved constituencies M L A and M P స్థానాలు ఏ విధంగానైతే ఉంటాయో, సో ఇప్పుడు దేశవ్యాప్తంగా కులగణన జరిగిన తర్వాత కూడా మనకు రెండు వేల ముప్పై మూడు లోపల ఓబీసీ రిజర్వేషన్స్ ఎమ్మెల్యేస్ ఎంపీ లోపల కూడా మనం చూడబోతున్నాం. సో దానికోసం కూడా తప్పనిసరిగా దేశవ్యాప్తంగా ఫైట్ జరుగుతుంది, దాన్ని కొట్లాడి తెచ్చుకోవడమే జరుగుతుంది. ఎందుకంటే నైన్టీన్ థర్టీ వన్ లోపల ఈ కులగణన దేశవ్యాప్తంగా జరిగింది. నైన్టీన్ థర్టీ వన్ తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు లోపల జరగబోతుంది.
అంటే బీసీలు ఎప్పుడు పో పోరాటం చేసినప్పటికీ కూడా మళ్ళీ అగ్రవర్ణాల చేతిలోకి విడిపోతారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. దాంట్లో ఎంతవరకు నిజమంటారు?
అది గతకాలపు అంటే అది పాతకాలపు ముచ్చట, అంటే పాత చింతకాయ పచ్చడి అది వాస్తవానికి. అంటే మీరు అన్నది వాస్తవమే, ఇరవై సంవత్సరాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితము, even five ten years back కూడా ఉండేది. కానీ ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి అంటే అవేర్నెస్ చాలా తీవ్రంగా పెరిగిపోతున్నది. ఓబీసీలు ఆర్ బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం లిటరేచర్ను కూడా చదువుతున్నారు, నలుగురికి చెప్తున్నారు. అంటే బీసీ సమస్యల పట్ల, బీసీ హక్కుల పట్ల, గతం లోపల ఉన్నటువంటి బీసీ ఉద్యమాల పట్ల తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళను అవేర్నెస్ చేసేటువంటి కార్యక్రమాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మ్యాక్సిమం ఒక ఆరు నెలలు వన్ ఇయర్ లోపల పూర్తి స్థాయి లోపల ఈ తెలంగాణ రాష్ట్రం లోపల బీసీలకు సంబంధించినటువంటి చైతన్యం, బీసీలకు సంబంధించినటువంటి జాగృతి జరగబోతుంది. సో భవిష్యత్తు లోపల ఒకవేళ బీసీలకు ఏ రకమైనటువంటి అన్యాయం జరిగినా ఊరుకున్నటువంటి ప్రసక్తి లేదు అని చెప్పేసి బీసీ నాయకులు, బీసీలు మాట్లాడేటువంటి పరిస్థితి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం లోపల కనబడతా ఉన్నది.
అంటే తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టే మెజారిటీ పీపుల్స్ బీసీ బీసీలు ఉంటారు. కానీ అక్కడ రాజ్య రాజ్యాన్ని నడిపించేది, అక్కడ అధికారంలో ఉండేది మాత్రం ఓసీలు ఉంటారు. దీన్ని ఎట్లా వస్తారు?
సో మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. ఎందుకంటే మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసినటువంటి కులగణన ప్రకారం కూడా ఈ రాష్ట్రం లోపల మూడు మూడు కోట్ల ఎనభై లక్షల మంది మొత్తం జనాభా ఉంటే అందులో రెండు కోట్లు అంటే సుమారుగా యాభై ఆరు నుంచి అరవై శాతము బీసీ పాపులేషన్ ఉన్నది. మరి అయినప్పటికీ అంటే బీసీ కాస్ట్ సెన్సస్ జరిగినప్పటికీ మొన్న రీసెంట్గా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కేటాయింపులు కేవలం పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు మాత్రమే, అంటే సుమారుగా ఈ మూడు పాయింట్ ఏడు శాతం మాత్రమే బడ్జెట్ అలొకేషన్స్ బీసీ వెల్ఫేర్ కోసం జరిగింది. ఇది అందరూ జాగ్రత్తగా చూస్తున్నారు. వాస్తవానికి ఒకవేళ ఈ ఈ ఈ ఈ కేటాయింపులు భవిష్యత్తు లోపల ఇదే విధంగా గనక ఉంటే అందరూ కూడా రోడ్లెక్కే పరిస్థితి ఉంటుంది, వాళ్ళ యొక్క హక్కుల కోసం కొట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. తప్పనిసరిగా ప్రభుత్వం మెడలు వంచి బీసీలకు సంబంధించి ఇప్పుడు మూడు పాయింట్ ఏడు శాతం ఏదైతే ఉందో దాన్ని డబుల్ చేసుకుంటారు, దాన్ని ట్రిపుల్ చేసుకున్నటువంటి పరిస్థితి భవిష్యత్తు లోపల మనకు కనబడతా ఉంటుంది.
అంటే తెలంగాణలో అంటే ఓసీలు ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ ఇటు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉంటాయి. కానీ బీసీ విద్యార్థులకు కానీ బీసీ యువకులకు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఇటు చదువుకునే దాంట్లో కూడా ఎలాంటి రిజర్వేషన్లు ఉండే, ఎలాంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందించే ప్రభుత్వాలు, దీనికి మీరేం చెప్తారు?
అంటే గతం నుంచి రిజర్వేషన్స్ ఎప్పుడైతే మనకు గతంలో ఎన్టీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల రిజర్వేషన్స్ అనేవి మనకు బీసీ అంటే బీసీలకు రిజర్వేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇరవై ఏడు శాతం బీసీ రిజర్వేషన్లు ఇస్తూ ఉన్నది విద్య, ఉపాధి లోపల. సో మరి ఆ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇంకా పెరగాలి, ఎందుకంటే మేమెంతో మాకంత. సో మా మా పాపులేషన్ పర్సంటేజ్ ఏదైతే ఉందో, పాపులేషన్ ఫిగర్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మా వాటా మాకు కావాలి. అది విద్యలో కావాలి, ఉపాధిలో కావాలి, అదేవిధంగా రాజకీయ అవకాశాల లోపల కూడా కావాలి అని చెప్పేసి ఉద్యమించడం వల్లనే ఈ ప్రభుత్వం ఆల్రెడీ బిల్లును చట్టరూపం లోకి తీసుకొచ్చింది. అది భవిష్యత్తు లోపల రాష్ట్రపతి గారి యొక్క అసెంట్తో ప్రా పార్లమెంటు లోపల నైన్త్ షెడ్యూల్ లోపల చేర్చితే తప్పనిసరిగా మంచి అవకాశాలు యువతకు భవిష్యత్తు లోపల అందుతాయి. అండ్ మీరు అన్నటువంటి ఏదైతే ఉందో అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి అధికారమే మనకు కనబడుతుంది. బీసీలు ఇప్పుడు పాలితులుగానే ఉన్నారు, పాలకులుగా లేరు అని చెప్పేసి. సో మీరు రాబోయే ఎన్నికలు మనకు ఈ రాష్ట్రం లోపల రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగాలి వాస్తవానికి. కానీ కేంద్ర ప్రభుత్వం జనగణనతో పాటు కులగణన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎన్నికలు డీలిమిటేషన్ కూడా జరగబోతున్నాయి కాబట్టి ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిది లోపల జరిగే అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై తొమ్మిది లోపల జరిగేటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అది కేవలం బీసీ వాదంతోనే ఈ రాష్ట్రం లోపల ఎన్నికలు జరగబోతున్నాయి. ఎవరైతే బీసీలను మేము తప్పనిసరిగా గౌరవిస్తాం, బీసీల యొక్క హక్కులను మేము కాపాడుకుంటాం, బీసీలకు అవకాశాలు మేము కల్పిస్తాం అని చెప్పేసి ఏ రాజకీయ పార్టీ అయితే ముందుకొచ్చి చెప్పి హామీ ఇస్తుందో స్పష్టంగా వాళ్లకు మాత్రమే బీసీ ప్రజలు ఈ రాష్ట్రం లోపల పట్టం కట్టేటువంటి అవకాశం ఉంటుంది.
మీరు
ఆల్రెడీ బీజేపీ ప్రభుత్వం బీసీ ముఖ్యమంత్రిని గతం లోపలే అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఇలాంటి కాంటెక్స్ లోపల మిగతా రెండు రాజకీయ పార్టీలు కనుక బీసీలను ఒకవేళ చులకన చేస్తే, ఒకవేళ కించపరిచే విధంగా మాట్లాడితే, ఒకవేళ అవకాశాలను కనుక లాక్కుంటే తప్పనిసరిగా రాబోయే ఎన్నికల లోపల బుద్ధి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు లోకల్ బాడీస్ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. సో లోకల్ బాడీస్ లోపల కూడా మిగతా ఇప్పుడు ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా అమలు లోపలికి రాలేదు కాబట్టి ఉన్నటువంటి రాజకీయ పార్టీలు వాళ్ళు పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు తప్పనిసరిగా ఇవ్వాలి. ఆ ఇవ్వాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ లోపల ఏకాభిప్రాయం, ఏకీకృత నిర్ణయంతో రిజర్వేషన్లు ఇవ్వాలి. ఏంటి ఏకాభిప్రాయం, ఏకీకృత నిర్ణయము అన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మంచిర్యాల జిల్లా లోపల ఒక మండల్ జెడ్పీటీసీకి జెడ్పీటీసీ బీసీకి వచ్చింది అనుకోండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడ బీసీకి ఇచ్చి, బీజేపీ ఓసీకి ఇచ్చి, లేకపోతే బీఆర్ఎస్ ఎస్సీకి ఇచ్చింది అనుకోండి. అంటే ఒకే ఒక పర్టికులర్ జెడ్పీటీసీ ఏదైతే ఉందో బీఫామ్ను మిగతా మూడు రాజకీయ పార్టీలు మూడు వేరు వేరు కమ్యూనిటీస్ కనుక ఇచ్చినట్లయితే తప్పనిసరిగా బీసీ కమ్యూనిటీని గెలిపించుకున్నటువంటి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మీరు నిజంగానే బీసీ రాజకీయాల పట్ల, బీసీల హక్కుల పట్ల, బీసీల సమస్యల పట్ల, బీసీల అవకాశాల పట్ల రాజకీయ పార్టీలకు చిత్తశుద్ధి కనుక ఉంటే మీరు మీరే అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు అఖిలపక్షం పెట్టుకోండి, మీరు సిట్టింగ్ చేయండి. అదేవిధంగా ఈ రాష్ట్రం లోపల ఎన్ని సర్పంచ్ స్థానాలు ఉన్నాయి, ఈ రాష్ట్రం లోపల ఎంపీటీసీ స్థానాలు ఎన్ని, జెడ్పీటీసీ స్థానాలు ఎన్ని, అదేవిధంగా జెడ్పీ వైస్ చైర్మన్, చైర్మన్ ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో అందరూ కూడా కూర్చొని ఈ పర్టికులర్ మండల్లో అన్ని పార్టీలు, ఇగో జెడ్పీటీసీ అన్ని పార్టీలు బీసీఏ, ఇగో సర్పంచ్ అన్ని పార్టీలు బీసీఏ, ఈ విధంగా ఇవ్వాలి. ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడం కాదు, అన్నీ ఒకే విధంగా ఒకే రకమైనటువంటి డిసిషన్ కనుక తీసుకుంటే అప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుంది ఈ రాష్ట్రంలో.
బీసీలు రాజ్యాధికార దిశగా పయనించాలంటే మీరు బీసీలకు ఏం చెప్తారు?
సో బీసీలు రాజ్యాధికారం దిశగా ప్ర పయనించాలంటే తప్పనిసరిగా లిటరేచర్ అంటే చాలామందికి అంటే ఇప్పుడిప్పుడే అవేర్నెస్ వస్తున్నది కాబట్టి గతం నుంచి ఉన్నది ఉద్యమాలు జరుగుతున్నాయి. బట్ ఇప్పుడు ఈ మధ్యకాలం లోపల బీసీ వాదం చాలా ఎక్కువ మొత్తం లోపల కనబడుతున్నది కాబట్టి తెలియని వాళ్ళకి ఎవరైతే లిటరేచర్ పట్ల, బీసీ ఉద్యమాల పట్ల, సమస్యల పట్ల, హక్కుల పట్ల, రాజ్యాంగం కల్పించినటువంటి పరిరక్షణ పట్ల ఎవరికైతే అవగాహన ఉంటుందో వారందరూ కూడా వివిధ రకాల టౌన్స్ లోపల, వివిధ రకాల జిల్లా కేంద్రాల లోపల అవేర్నెస్ క్యాంప్స్ను కండక్ట్ చేయబోతున్నారు. ఇది కూడా ఒక రకమైనటువంటి, ఇప్పుడు ఈరోజు బీసీల పోరుబాట అనేది ఒక రకమైనటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇది చాలామందికి కొత్త కొత్త తెలియనటువంటి అంశాలు తెలిసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తు లోపల చాలా రకాల అవగాహన స- సదస్సులు, రాజకీయ శిక్షణ తరగతులు కూడా ఆ, మేము వ్యక్తిగతంగా నిర్వహించబోయేటువంటి ప్లా ప్లాన్ చేస్తున్నాం. సో తప్పనిసరిగా భవిష్యత్తు లోపల రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక మంచి థంపింగ్ మెజారిటీ లోపల బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉండబోతున్నారు.
Thank you అన్న. మొత్తానికి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రాజ్యాధికార దిశగా బీసీలు పయనించాలి. ఖచ్చితంగా బీసీలు ఎక్కువ మేరతో ఉన్న అన్ని పార్టీలు బీసీలకు అవకాశాలు కల్పిస్తేనే వాళ్ళ పార్టీలకు పుట్టగతులు ఉంటాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలంగాణలో బీసీ రాజ్యాధికారం వస్తుందని.